శాస్త్రం ప్రకారం భార్య గర్భవతిగా ఉన్నప్పుడు భర్త కొన్ని పనులను చేయకూడదు. కానీ తెలిసి తెలియక కొన్ని పనులు భర్త చేస్తూ ఉంటాడు. భార్య గర్భవతిగా ఉన్నప్పుడు భర్త ఎలాంటి పనులు చేయకూడదు అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు వీడియో చివరి వరకు చూసి వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. భార్య గర్భవతిగా ఉన్నప్పుడు భర్త భార్యతో ఎక్కువగా సమయం గడపాలి. అలానే పచ్చని చెట్లను నరకడం కానీ, కాల్చడం కానీ, తొక్కడం కానీ చేయరాదు. వన్యప్రాణులను చంపరాదు. అలానే పాములను, జంతువులను హింసించరాదు, చంపరాదు. అలానే తీర్థయాత్రలకు, విదేశ ప్రయాణాలు చేయరాదు. సముద్రంలో స్నానం చేయరాదు. పడవలో నదిని దాటకూడదు. గుడికి వెళ్ళవచ్చు, కానీ కొబ్బరికాయ ఎట్టి పరిస్థితుల్లోనూ కొట్టరాదు. కొత్త ఇంటికి వెళ్ళి గృహప్రవేశం చేయరాదు. కొత్త ఇంట్లో పాలును పొంగిరించరాదు. అలానే ఇంటి నిర్మాణం శంకుస్థాపన చేయరాదు. చావు ఇంటికి వెళ్ళరాదు. అలానే పిండ ప్రదానాలు చేయరాదు. భార్యకి ఏడో నెల వచ్చిన తర్వాత క్షవరం చేయించుకోరాదు. అలానే గుడికి వెళ్ళవచ్చు, కానీ కొబ్బరికాయ ఎట్టి పరిస్థితుల్లోని కొట్టరాదు. కొత్త ఇంట్లో పాలు పొంగించరాదు. అలానే ఇంటి నిర్మాణం, శంకుస్థాపన పనులను చేయరాదు. చావు ఇంటికి వెళ్ళరాదు. అలానే పిండ ప్రదానాలు చేయరాదు. భార్యకి ఏడవ నెల వచ్చిన తర్వాత క్షవరం చేయించుకోరాదు. అలానే కర్రలపై నుండి దాటరాదు. భార్య కడుపుతో ఉన్నప్పుడు భర్త చేయకూడని పనులను తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు.